Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి మరి ఇరవై ఐదో తేదీ పన్నెండో నెల రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ప్రతి వారం అరుదుగా సాగి ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు కానీ, అలాగే కిలారి ఎద్దులు కానీ, మరి అలాగే ఫ్రెండ్స్ మరి జవారి నాటు ఒంగోలు సేదపు ఎద్దులు అయితే మనకు ప్రతి వారం అరుదుగా వస్తుంటాయి. మరి ఈ వారం కూడా వచ్చినంతలో ఏ సైజుకి రేట్లు నడుస్తున్నాం మనము ఈ వీడియో ద్వారా అయితే వివరాలు సేకరిద్దాం ఫ్రెండ్స్. మరి ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే అందరికీ ఫ్రెండ్స్ మరి క్రిస్మస్ మరి అలాగే నూతన మరి advance happy new year friends. మరి అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. మీరు రోజు మనకు ఇక్కడ బిగ్ సైజ్ దేశీయ మంచి సైజులో ఉన్నటువంటి బిగ్ సైజ్ సేదపు ఎద్దులు ఫ్రెండ్స్ మరి కనిపిస్తుంది మీకైతే ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా ఎద్దులు అయితే ఏ సైజులో ఉన్నాయో, మరి వీటి ధరలు కానీ అలాగే సేదపు పనుల వివరాలు అయితే ఈ వీడియోలో మనం సేకరిద్దాము. ఏనా మనమేనా?
అవును మావేనా.
ఏం చేస్తారు కడి రేటు?
చెప్పండి చెప్పు.
కడి రేటు ఏం చేస్తారప్ప?
ఒకటి ముప్పై ఐదు చెప్పాడు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలకి అని చెప్తున్నారు. బాబోతేనా గెలాలా
కట్టుకో గ్యారెంటీ.
కట్టుకొని చూసుకొని డబ్బులు వేసంటే ఫ్రెండ్స్.
కట్టుకుని
మరి చూస్తున్నారు, మరి వీటి సేద్య పనుల వివరాలకు వస్తే మరి వీటి సేద్యపు పనులు చూసినాక కూడా డబ్బులు చెల్లించవచ్చు అని తెలుపుతున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు.
వాళ్ళని వాళ్ళ సొంతం వస్తారు. సొంతం వస్తారా?
ఎక్కడి నుంచి వచ్చారు?
పిలుగుండ్ల
పిల్లిగుండ్ల మండల్,
గోనెగండ్ల
గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రై రైతులేనా?
రైతులేలా
మీ పేరు?
దుబ్బరాజు.
దుబ్బరాజు. మరి ఒకటి ముప్పై అంటే ఫిక్స్ రేటు ఒకటి ఇరవై పైన లోపల లోపల మాట్లాడుకోవచ్చు.
ఒక లక్ష వచ్చి ఇస్తాము.
లక్ష వస్తే కూడా ఇస్తారా?
ఎటా
అవునా,
లక్ష వచ్చి ఇస్తాము.
అవునవునా?
ఒకటి ఇరవై చూడు, ఒకటి ఇరవై తక్కువ.
ఒకటి ఇరవైకి తక్కువ లేదంటావనా? ఆ మేరను బేరం మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి వీటి వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి కదా మనకు. మరి మంచి సైజులో ఎద్దులని చెప్పుకోవచ్చు. మరి నెంబర్ గురించి తీసుకుందాం.
ఒకటి ముప్పై చెప్పండి చూడు, అడుగు. తొంభై తొమ్మిది యాభై ఒకటి డెబ్బై ఎనిమిది ఇరవై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
తొంభై తొమ్మిది యాభై ఒకటి డెబ్బై ఎనిమిది ఇరవై తొమ్మిది లాస్ట్ డెబ్బై తొమ్మిది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి
రైతు ఈ మనిషి రైతులే.
ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్ గోధుమ పూల వరుస ఉన్నటువంటి మరి ముర్రలతో ఉన్నాయా, మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి.
మురళితో ఉన్నాయి.
ఏం చెప్తున్నా కడి రేటు?
డెబ్బై ఎనిమిది చెప్పినాం.
డెబ్బై ఎనిమిది వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి only seventy five eight thousand, డెబ్బై ఎనిమిది వేలు కానీ మాత్రమే చెప్తున్నారు. మరి పలాని వెళ్తున్నాయా బాబోదనే గెలలో?
బాగోతాయి.
ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం కుంగురు గ్రామం.
దేవనకొండ మండలం, కుంకనూరు గ్రామం, కర్నూలు జిల్లా.
కుంకురు గ్రామం.
మీ పేరునా?
మా పేరు
మీ పేరు? రామాంజనేయులు. మీ నెంబర్ చెప్పను. Mobile number తొంభై మూడు తొంభై సున్నా ఆరు పదహైదు ఎనభై ఒకటి.
తొంభై మూడు తొంభై సున్నా ఆరు పదహైదు ఎనభై ఒకటి.
మరి డెబ్బై ఐదు అంటే ఫిక్స్ రేటు డెబ్బై లోపల వచ్చే పైననే అంతే అండి.
ఒక అరవై ఇస్తాము అంతే.
రైట్, ఫిక్స్ రేట్ గురించి చెప్పారు కదా ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి నచ్చిన పర్సెంట్. అలాగే వీటి వెనక పక్కన చూపిస్తాను.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా ఆరు ఆరు పళ్ళతో ఉన్నటువంటి మరి ఒంగోలు సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మీకు అయితే కనిపిస్తున్నాయి ఈ వీడియోలో. మరి చూస్తున్నారు కదా కోడల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు ఫ్రెండ్స్. మరి మొదటిగా వీటి కలబాగలో చూస్తున్నారు. ఏనా మనమేనా?
అవునా?
ఏం చేస్తారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నా. మరి పళ్ళు ఆరుతూ ఉన్నాయా? రెండు కూడా ఆడుతూనే ఉన్నాయా?
రెండున్నర.
బాబోతున్నా గిల్లలో సేద్యం పళ్ళకి భరోసా బాగున్నట గ్యారంటీ.
గ్యారంటీగా. వేల వేల గెలింపింగా.
అవునవునా ఫ్రెండ్స్ మరి చూస్తున్నారా కోడలపై మరి పక్కా సేద్యం పళ్ళకి అయితే గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
కడివిల్ల.
కడవిల్ల గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
వీరేష్.
వీరేష్. మరి ఒకటి ముప్పై ఐదు అంటే ఫిక్స్ రేటు ఒకటి ఇరవై లోపల ఏమైనా వచ్చినా పైననే ఇరవై పైన వస్తే ఖచ్చితంగా బేరం మాట్లాడుకోవచ్చు.
పైన ఇరవై పైన.
మీ నెంబర్ చెప్తానా? Mobile number అరవై మూడు సున్నా ఒకటి
అరవై అరవై మూడు సున్నా ఒకటి నలభై నలభై యాభై ఆరు నలభై ఒకటి యాభై ఏడు.
యాభై ఆరు నలభై ఒకటి యాభై ఏడు. మరి ఇంటికాడికి వస్తే రైతులు గెలమడి చూపిస్తావు వీటిని. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఫ్రెండ్స్ మరి ఈ విధంగా ఉన్నాయి కదా, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఆరపల్ల సేద్యపు కోడలు ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మంచి సైజు గల మరి కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు మరి కనిపిస్తున్నాయి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మరి ముర్రాలతో ఉన్నాయని చెప్తున్నారు మనకైతే అన్న. మరి రెండు కూడా పట్టాలు కొట్టినారా? ఉన్నాయా? ఉన్నాయా? ఏం చెప్తున్నారు కాడి రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పా.
ఒకటి నలభై. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా అని చెప్తున్నారు. మరి మంచి సైజు గల కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు. మరి ముర్రాలతో ఉన్నాయి కదా. బాబోతున్నా గిల్లలో గ్యారంటీనా సిద్ధానికైతే?
బావత
పళ్ళు అన్నీ వేసినాయా?
అన్నేసా.
మరి ఏమైనా బెదిరించే అవకాశాలు అట్లా అయితే ఏం లేదు కదా.
ఏం బెదిర్చావు? ఏం లేదు.
అలాగే మీకు కలవగల చూస్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారా?
కైరుపుల.
కైరుప్పల. కైరుప్పల గ్రామం, మండలం ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా.
ఆస్పరి మండలం.
రైతులేనా వ్యాపారమా?
రైతులే.
రైతులేనే. మరి ఒకటి నలభై అంటే ఫిక్స్ రేట్ ఒకటి ముప్పై పైననే మనం మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు.
ముప్పై లోపల అటు ఇట. మీ పేరు?
రాజు.
రాజు. మీ నెంబర్ చెప్తాను.
అరవై మూడు రెండు సున్నాలు పదమూడు నలభై తొమ్మిది నలభై రెండు.
అరవై మూడు రెండు సున్నాలు పదమూడు నలభై తొమ్మిది లాస్ట్ నలభై రెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, మంచి సైజు గల కోడలు అని చెప్పుకోవచ్చు. మరి ముర్రలతో ఉన్నాయి రెండు కూడా. అవతల సైడ్ మంచి లైన్ ఉంది. రైట్, కాంటాక్ట్ చేయండి మరి. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజు మీడియం సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి. ఏనా మీవేనా?
అవును.
చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి ఎద్దులు అయితే. మరి మొదటిగా వీటి కలబగలు గురించి చూస్తున్నారు. ఏం చేస్తారు కాడి రేటు? ఏం చేస్తారు కాడి రేటు?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలు అని చెప్తున్నా. మరి పళ్ళు కలిపినాయని బాబోతనా గెలలో?
కలిపినారు. ఇప్పుడు మలుపులు ఇంకా అయిపోయినాయి.
మలుపులు అయిపోయినాయా?
గెలం భరోసా బాగుండవాలన్నా
బాగున్నాయా సిద్ధం పళ్ళకైతే?
భరోసా ఫుల్ ఇంకా.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు సేద్యం పళ్ళు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు.
ఫుల్ భరోసా పిల్లగాడు పిల్లోడు కానీ పట్టుకుంటాడు.
మరి తమ్ముడు గురించి తోలుతున్నా చెప్తున్నారు కదా.
పిల్లోడు పిల్లోడు కానీ పట్టు
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
జలవాడి.
జాలవాడి మండల్, పెద్ద కడబూరు మండలం, కర్నూలు జిల్లా.
పెద్దకొడూరు మండలం, జాలవారు.
అవునవునా ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, మంచి భరోసా ఉన్నాయని చెప్తున్నారు. రైతులే కదనా?
రైతుల.
ఎంత రేటు? ఒకటి
పది
పది
పది. మరి ఒక ఫిక్స్ రేట్ ఒకటి పైన లోపల మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, బేరం అటు ఇటు మాట్లాడుకోవచ్చు.
లోపల అటు ఇటు. అవునవును. మీ నెంబర్ చెప్తానా?
తొంభై ఏడు సున్నా మూడు తొంభై ఒకటి తొంభై నాలుగు పది.
తొంభై ఏడు సున్నా మూడు తొంభై ఒకటి తొంభై నాలుగు పది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా మరి రైతు వారి సేద్యపు సీమ ఎద్దులు అనుకో చెప్పుకోవచ్చు. భాగాలు చూస్తున్నారు, వీటి వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఎవరు నచ్చిన పర్సన్ అయితే మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మరి మలపులతో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు ఎద్దు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తుంది. పట్టలు లేవు, ముర్రలు లేవు కదా?
ముర్రలు లేవు.
అవునండి, సేద్యపు ఎద్దు.
చేతులు రెండు పక్కలు వస్తాయి.
ఏ పక్క వస్తాను గెలంలో వేసి? రెండు పక్కలు వస్తుంది. ఏం చెప్తాను ఎద్దు రేటు?
బయలుపుల
కాదు, ఎద్దు రేటు ఏం చెప్తుంది?
అరవై ఐదు అరవై రెండు చెప్పిన.
అరవై అరవై రెండు వేలు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలు కానీ మాత్రమే చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారా మరి?
బయలుపుల బయలుపుల
బైలుపుల, అబ్బో, బైలుపుల గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా,
బయలుపుల పత్తికొండ తాలూకా,
పత్తికొండ తాలూకు. మండలం ఆస్పరి కదా?
ఏల కర్నూలు జిల్లా, గోనెగండ్ల మండలం,
కర్నూలు జిల్లానా? మీ గోనెగండ్ల మండలమా? మీ పేరు?
నరసింహారెడ్డి.
నరసింహారెడ్డి. మరి అరవై ఐదు అంటే అరవై రెండు అంటే ఫిక్స్ రేట్ యాభై ఐదు పైననే మన లోపల మాట్లాడుకోవచ్చా?
యాభై లోపల అటు ఇటు యాభై పైన.
మరి మాట్లాడు. మీ నెంబర్ చెప్తానా?
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డబల్ మూడు అరవై ఐదు తొంభై నాలుగు.
డెబ్బై ఎనిమిది తొంభై మూడు డబల్ మూడు అరవై ఐదు లాస్ట్ తొంభై నాలుగు. ఫస్ట్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉంది కదా, సింగిల్గా అయితే ఉంది. ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మన అన్నది పెట్టమన్నాడు, అందుకే పెడుతున్నాం మనము. మన పని కూడా అదే కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు గోధుమ పుల్ల, అలాగే మరి మంచి సైజు గల మరి ఇలాంటి ఎద్దులని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి కదా. ఏనా మనమేనే
మన
ఫ్రెండ్స్? మరి చూశారు కదా ఎద్దుల యొక్క బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ వెనక బాగా వివరాలు అయితే ఏ విధంగా కనిపించాయి మనకు. మరి మొదటిగా వీటి కలబాగలకు చూస్తున్నారు. ఏం చెప్తారు కడి రేటు?
ఇదే ఒకటి ముప్పై చెప్పాను.
ఒకటి ముప్పై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ థర్టీ థౌజండ్, ఒక లక్ష ముప్పై వేలుగా అని చెప్తున్నా. మరి బాగున్నా గెలాల భరోసా అయితే గ్యారంటీనా?
బాబా గరే రైత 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 వ్యాపారం కాదు.
ఏం బెదిరించే అవకాశాలు అట్లది? అదే అదే మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు. మరి సేద్యం పనులు కానీ పక్కా గ్యారంటీ ఇస్తున్నాం. మరి రైతులు అట ఎక్కడి నుంచి వచ్చారు మరి?
కనకీడు
కనకవీడు గ్రామం, మండలం నందవరం మండలం, కర్నూలు జిల్లా,
నందార మండలమే, నా ఏమ్నూరు తాలూకా.
ఎమ్మిగనూరు తాలూకా. మరి ఇంటికాడికి వస్తుకొని గెలలు గట్టిగా చూసుకుని చూసుకునొచ్చు డబ్బులు అంతే.
అట్ట అట్ట
మీ పేరు?
ఎసన్నా
ఏసన్న. మీ నెంబర్ చెప్తానా?
నా నంబర్ తెల్లపు తెల్లు ఐడు దీంట్లో ఉంటుంది కానీ నాకు రా.
ఐడియా లేదా ఫ్రెండ్స్? మరి ఒక లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి మరి ఎనభై ఒకటి డెబ్బై తొమ్మిది యాభై ఎనిమిది ఇరవై ఎనిమిది మళ్ళీ అరవై ఎనిమిది ఫ్రెండ్స్.
బాగా మరి సంగ పెట్టు, నంబర్ ఇస్తాం.
మరి కాంటాక్ట్ చేయండి. మరి బేరం అయితే ఖచ్చితంగా ఉంటుందట, తీసుకున్నా.
అక్కడ నుంచి వచ్చినప్పుడు మాకు ఎలా దాని కొద్ది కలిపి వచ్చింది.
రైట్, కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఒకటి ముర్రలతో అయితే ఉంది ఎడం వైపుది, అలాగే ఇది ముర్రలతో అయితే కనిపించట్లేదు మనకు. మరి చూస్తున్నారు కదా కొడలెక్క వెనక భాగాలు ఏ విధంగా ఉన్నాయో.
నిన్న మనమేనా మనమే ఏం చెప్తున్నా కడి రేటు?
తొంభై.
తొంభై వేలు. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేటు వచ్చేసి నైంటీ థౌజండ్, తొంభై వేలుగా అని చెప్తున్నారు. మరి ఎడమవైపు ముర్రాలతో ఉంది, ఇది ముర్రాలతో లేదా? మరి ఎన్ని పళ్ళతో ఉంది ఇది?
ఆర్ఆర్ రెండు ఆరు.
రెండు ఆరు పళ్ళతోనే ఉన్నాయి, జతనే ఉన్నాయి కదా అన్నీ. బాబోదనా గిల్లలు గిల్లలు బంచిపోతాయా? భరోసా గ్యారంటీనా?
జబర్దస్త్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఏటవతల కర్ణాటక.
ఏటవతలు కర్ణాటక. కర్ణాటక వాసులా?
ఎడుపునూరు ఎడుపునూరు ఎడుపునూరు
ఇడుపనూరా? గద్వాల జిల్లా కదా కదా ఫ్రెండ్స్ మరి రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా, మన కర్ణాటక వాసులు.
రాయచూరు
మరి అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. ఈ వారమైనా ఫస్ట్ టైం వస్తుంటారు మార్కెట్కి? అప్పుడప్పుడు వస్తుంటారా?
వస్తుంటాం అప్పుడు.
వ్యాపారమా రైతులేనా?
ఎత్తురోడు రైతులే రైతు.
రైతులేనా? మీ పేరు?
గుర్రాజ్ గుర్రాజ్ గుర్రాజ్.
గురురాజు. మరి తొంభై వేలు అఫీ రేటు. మరి ఎనభై ఐదు పైననే మన లోపల మాట్లాడుకోవచ్చు. ఎనభై పైన, ఎనభైకి అటు ఇటు.
ఎనభై పైన.
మరి ఎవరైనా వచ్చేసి దీన్ని సింగిల్ ఇచ్చే అవకాశం ఉండదా? ఇస్తారా? అవునవునా, ఈ విధంగా ఉంది కదా. మరి ఎవరు వస్తే దీన్ని సింగిల్ కూడా ఇస్తారట. ముర్రాలతో ఆరు రూపాయలతో ఉంది. మీ నెంబర్ చెప్తాను.
Six three six one seven eight four double eight three.
Six three six one seven eight four double eight last three. Friends మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో మంచి దిట్టంగా ఉన్నటువంటి మరి దేశపు సీమ దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కేవలం నాలుగు మరి ఆరు పాలతో ఉన్నాయట. యా నాలుగు పాలతో ఉందా? ఇది నాలుగు పళ్ళ రెండు రెండా ఆరు పళ్ళ ఫ్రెండ్స్.
నాలుగు ఆరు బల్ల.
మరి అలాగే మరి ఎడమవైపుగా నాలుగు పళ్ళతో, మరి కుడివైపుగా ఆరు పళ్ళతో ఉన్నాయట. ఏం చెప్తారు కడి రేట్ ఇవి?
తొంభై ఐదు చెప్పాము.
తొంభై ఐదు వేలు ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు వేలుగా చెప్తున్నారు. మరి బాబోతేనా గెలాలా? గెలాలు మంచిపోతాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
జంపాపురం కోసి పక్కన.
జంపాపురం గ్రామం, కోసిగి మండల్, కర్నూలు జిల్లా. రైతులేనే వ్యాపారం?
తొంభై ఐదు చెప్పాము.
రైతులేనే. మీ పేరు?
శివ.
శివ. మరి తొంభై ఐదు అంటే ఫిక్స్డ్ రేట్ తొంభై పైన మనం మాట్లాడుకోవచ్చు, లోపల
లోపల మాట్లాడు.
బేరం ఉంటుంది. మీ నెంబర్ చెప్తానా ఏమన్నా?
Six three zero four
six ఎనభై పైన ఖచ్చితంగా ఇస్తారు. చెప్పనా?
six three zero four one five double six one five double six five eight.
Six six three zero four one two one five double six last five eight. Plus మరి కాంటాక్ట్ చేయండి. మరి ఈ విధంగా ఉన్నాయి కదా, చూస్తున్నారు. మరి ఈ విధంగా బాగాలేదు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. నమస్తే అన్న. ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా అంతే అంటే కాదు, ఒకరు ఒకటి పట్టుకున్నారు కదా, అందుకే అడుగుతాను అనమాట.
జత నువ్వు ఆడను గెలుము కట్టుకుని డబ్బులు ఇమ్మరద్దాం టైం ఉండదు.
అవునవునా, కరెక్ట్ కరెక్ట్నా.
అవి ఒకరికి ఏమనుకో సంతలో ఇది ఆరు బళ్ళు, అది ఆరు బళ్ళు అన్న.
ఇది ఎన్ని పళ్ళతో ఉందన్నా ప్రస్తుతానికి? రెండు ఆరు పళ్ళతో ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి దిట్టమైనటువంటి ఆరు పళ్ళ సేద్యపు కోడలు ఫ్రెండ్స్ మనకు కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. మరి ముర్రాలతో కూడా ఉన్నాయి. మరి రెండు కలిపి కాడి రేట్ ఏం చెప్తారో తెలుసుకుందాం. ఏం చెప్తారు కాడి రేట్ ఇవి? అది ఇది
అది
ఏం చదువుతానా?
ఒకటి అరవై, ఒకటి అరవై
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మన అరవై అరవై ఫ్రెండ్స్. మన ప్రైస్ రేట్ వచ్చేసి రెండు అబ్బా వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలు.
రెండా ఒకటా? ఒకటి కాదు, ఇది ఒకటి చెప్పు నాకు.
ఇది తొంభైకి పట్టుకో.
దీన్ని ఒకటి వచ్చేసి నైంటీ థౌజండ్ తొంభై వేలుగా చెప్తున్నా. మరి వస్తే ఎవరన్నా సింగిల్ ఇచ్చే అవకాశం కూడా ఇది ఒకటే.
తొంభై కంటే పట్టుకో.
ఇస్తారా?
అదే అదే ఎక్కడి నుంచి వచ్చారనా?
ఇస్తాం. కారు మంచి
కారుమంచి గ్రామం, మండలం ఆస్పరా, ఆస్పర్ మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ అలాగే దీని కలపగల చూస్తున్నారు.
డెబిట్
మరి సింగిల్ ఇది ఆ పక్క వస్తే గెలంలా ఇప్పుడు ఎడం పక్క రాదా
భూపక్క
ఎట్లా ఇచ్చేదనా?
ఫ్రెండ్స్? మరి రైట్ సైడ్
నువ్వు కొత్త
ఎడం పక్క అసలు రాదు, ఎడం పక్క రాదు.
కొత్త అయ్యప్ప, నువ్వేమి ఎట్లా ఇచ్చేది?
చెప్తు కదా తొంభై.
తొంభై కదా వాళ్ళు ఇచ్చేది చెప్పు.
ఫ్రెండ్స్ మరి రైట్ సైడ్ వస్తుంది మంచి స్పీడ్తో, మరి మంచి కలర్ కోడి అని చెప్పుకోవచ్చు.
అడుగు పది పలకడు ఏమంటావు సంత.
ఆరుపల్ల కోడే. మరి కోడిపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా అన్నదైతే కాంటాక్ట్ చేయండి. మీ మీ పేరున? మీ పేరు
నా పేరు గొల్లనమన్న.
గొల్లా హనుమన్న. మీ నెంబర్ చెప్పండి.
గొలబల రాముడు ఏం వాళ్ళకి?
మా
తొమ్మిది మూడు సున్నాలు
తొమ్మిది మూడు సున్నాలు అరవై తొమ్మిది ముప్పై ఎనిమిది లాస్ట్ అరవై తొమ్మిది.
అరవై తొమ్మిది ముప్పై ఎనిమిది అరవై తొమ్మిది.
ఫ్రెండ్స్ మరి కోడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా పెద్ద అయిన అయితే కాంటాక్ట్ చేయండి. ఒకవేళ ఈ సింగిల్గా వస్తే కూడా ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నాడు అన్న అయితే. రైట్ ఉంది ఫ్రెండ్స్. మరి కోడపై ఇంట్రెస్ట్ పర్సన్స్ వచ్చేసి అరవై మూడు సున్నా మూడు పదిహేడు అరవై నాలుగు సున్నా ఐదు. వెనక భాగాలు చూస్తున్నాం. మరి మంచి మట్టంగా ఉంది కోడ అయితే దిట్టంగా. మరి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి మరి దానికి.
రోంతను.
ఓ అబ్బో మంచి హుషారు ఉందా అబ్బో, వర్షం ఫుల్ ఉన్నది దీనికి.
అయ్ పౌరుషమేమి ఇంకా ఉండదు ఇంక సంత రైతువే రైతువే.
రైతువే వ్యాపారమా? రైతువేనే. మీరేనే ఓనర్లు? ఏం చేస్తారా కడి రేటు ఇవి?
తొంభై ఐదు చెప్తాం.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో గోధుమ పూల వరుసతో మరి దిట్టంగా ఉన్నటువంటి మరి కురుమతి వారికి సేదపి ఎద్దులైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి ఇవైతే మరి ప్రైస్ రేట్ వచ్చేసి మంచి హుషారుతో ఉన్నాయి కదా. నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై తొంభై ఐదా నైంటీ ఫైవ్ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదు వేలకి చెప్తున్నా.
ఆవు
మరి బాబోతేనా గెలలో రికార్డ్ అంటే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు.
గిరాలి, రికార్డు గిరాలి ఇంకా కట్టుకుని తిప్పేయచ్చు.
మరి రైతు అట మరి ఎన్నలాక సంతకు వచ్చిన దానికి కొంచెం ఇట్లా చేస్తున్నా అని చెప్తున్నారు మనకన్నా అయితే, అంతే కదా?
అంతే. సంత రాంది
అదే అదే ఎక్కడి నుంచి వచ్చారు మరి?
మూతి కంటే వచ్చాము.
ముగితే మండల్,
ముగితుంది మన అందరి మండలం.
నందవరం మండలం, కర్నూలు జిల్లా. మరి తొంభై ఐదు అంటే ఫిక్స్ రేటు, బేరం మాట్లాడుకోవచ్చా? తొంభై అటు ఇటు.
మాట్లాడుకుని నా పేరు లక్ష్మణ.
అవునవును. మీ పేరునా? లక్ష్మణ. మీ నెంబర్ ఏమని చెప్తావా?
చెప్తాను.
చెప్పనా?
ఏరన్నా నంబర్ ఉండదు, నెంబర్ చెప్పు, నీ నెంబర్ చెప్పు.
Nine seven zero double four nine zero one seven nine. మరి ఎవరైనా ఇంటికాడికి వస్తే వన్ సెవెన్ వన్ ప్లస్ మరి మన సంగ నిదానం కానీ కాంటాక్ట్ చేయండి. మరి ఇంటికాడికి వస్తే గెలలు ఖచ్చితంగా కట్టి చూపిస్తారు కదా? ఇంటికాడికి వస్తే రైతులు గెలలు కట్టి చూపిస్తారు కదా ఇట్లే. వా అబ్బో దీన్ని ఇంత అని చెప్పేయట్లేదు మరి ఈ వారం మార్కెట్లో ఇది. బాబా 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 బాబా.
అదొకటేనా? రెండు ఒకటే ఊరువే. ఒకటే.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మరి చూశారు కదా ఈ వారం మార్కెట్లో ధరలో కానీ ఎదురు కానీ మరి పర్లేదు మంచి సైజులో వచ్చని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనకి ఫ్రెండ్స్ మరి మొత్తానికి పళ్ళ సైజు కానివ్వండి, పళ్ళ పళ్ళు కానివ్వండి, కిలారికి సంబంధించిన వీడియో అయితే ఆల్రెడీ చేసి ఉంచాను. ఇంకా వెళ్ళి చూడడం వల్ల వెళ్ళి చూడండి. మరి ఇంతటితో వీడియో ముగిస్తాను ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా మనం పల పళ్ళ పళ్ళ సైజు ఒంగోలు కోడిలు వేరే అని చెప్పుకోవచ్చు. మరి వాటి వీడియో స్టార్ట్ చేద్దాము. Thanks for watching Gana farmer creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right ఉంది ఇది.